యేసుక్రీస్తు నామమున అందరికి నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాము. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుతున్నావే అని పౌలుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడలారా, టీవీ సెట్ల ద్వారా మరియు యూట్యూబ్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. Ladies and gentlemen in Christ, we welcome you to this daily spiritual program called He Must Increase, being broadcasted in Shanti T V, local Christian channel. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెలుగు ఎవరైనా అర్థం కాని వాళ్ళు ఈ కార్యక్రమం చూస్తున్నట్లయితే, ఒకవేళ మీరు ఈ అవుట్లైన్స్ మీకు కావాలని మీరు ఆశపడుతుంటే, ప్రతి సందేశం యొక్క అవుట్లైన్స్ లేదా నాలుగు పాయింట్లు లేదా ఐదు పాయింట్లు మీకు కావాలనుకున్నట్లయితే సంప్రదించండి. పలానా ఎపిసోడ్ లేదా పలానా టాపిక్లో ఉన్నట్టు అవుట్లైన్స్ మాకు పంపించండి అంటే నేను పంపించడానికి ప్రయత్నం చేస్తాను. మనకి ఇక్కడ ఈ ఛానల్లో మనకు అవుట్లైన్స్ మధ్య మధ్యలో రెఫరెన్స్ అన్ని మన పీపీటీ లాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ టైప్లో వేయడానికి కుదరదు. ఒక ఈ కార్యక్రమానికి అటువంటి స్పెషలైజ్డ్గా చేస్తే మిగతా కార్యక్రమాలకి చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇక్కడ వర్క్ చేసే ఆ స్టాఫ్కి ఇబ్బంది అవుతుంది. కనుక జస్ట్ జనరల్గా మనం ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. మీకు అవుట్లైన్స్ కావాలంటే, అవుట్లైన్స్ అంటే ప్రసంగం మొత్తం అని కాదు, ఆ పాయింట్లు మీకు అవి కావాలన్నా ఇంగ్లీష్లో తెలుగులో కావాలన్నా మీరు నేడే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. నన్ను సంప్రదించండి. నా రెండు నంబర్లు ఉన్నాయి, ఐడియా నంబర్, జియో నంబర్లు ఉన్నాయి. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు సబ్స్క్రైబ్ చేయనట్లు వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు ఇలా మనం కలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ప్రతిరోజు ప్రభు కృపను బట్టి ఐదు సంవత్సరాలుగా ఇలా కలుసుకోవడానికి ఒక వీక్షకుడు వక్త ఇలా కలుసుకొని, ఒక డినామినేషన్ వ్యక్తి మరో డినామినేషన్ వ్యక్తి అని కాదు, ఒక వక్త ఒక వీక్షకుడు, ఒక వక్త ఒక వీక్షకుడు, విశ్వాసమునకు కర్త అయినటువంటి ప్రభు సాన్నిధ్యంలో కలుసుకోవడం.
నేను స్టూడియోలో ఉన్నాను, మీరు ఇంట్లో ఉన్నారు. అయినప్పటికీ మీరు నేను ఉన్నటువంటి స్థలము ఒకటిగా మారి, స్థలాలు వేరైనప్పటికీ కూడా టీవీ ముందే మీరున్నారు కనుక మీరు నాతో ఉన్నట్టుగా, మీ గదిలో నేను ఉన్నట్టుగా మనం కలుసుకుంటున్నాం. We are we could gather. మనం కలుసుకోవడానికి ప్రభు సాయం చేశాడు. అనగా కలుసుకున్నామంటే మీరు నా మాటలు వినేటువంటి అవకాశం ఉంది, మీ మాటలు నేను వినే అవకాశం లేకపోవచ్చు. నేను పలుకుతున్న మాటలు మీ దగ్గర చేరుతున్నాయి. కొన్ని రోజుల క్రితం రికార్డు చేయబడిన మాటలు మీకు చేరుతున్నాయి. దాన్ని మీరు ఆలోచిస్తున్నారు, మీరు అన్వయించుకుంటున్నారు. దాంట్లో మీరు ఏకీభవించిన విషయాలు ఉంటే మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక రిలేషన్, వక్తకి వీక్షకునికి ఒక సంబంధం ఏర్పడాలి, ఒక అండర్స్టాండింగ్. పాస్టర్కి విశ్వాసికి ఒక సంబంధం ఉండాలి, తండ్రికి బిడ్డకి ఒక సంబంధం ఉన్నట్టుగా, గురువుకి శిష్యుడికి ఒక సంబంధం ఉన్నట్లుగా. వాళ్ళ మధ్యలో ఒక అండర్స్టాండింగ్ లేకపోతే అభివృద్ధికి అవకాశం తక్కువ. మీకు నాకు మధ్యలో ఒక అండర్స్టాండింగ్ రావాలి. మీరు ఏ డినామినేషన్ అని ఎవరైనా అడిగితే నేను ఏ డినామినేషన్ చెప్పుకోవడానికి ఇష్టపడను నేను. అలాగని డినామినేషన్ లేదంటే we are beyond denomination, non denomination, లేకపోతే ఇంటర్ డినామినేషన్ అని మాత్రమే చెప్పగలను నేను. లేదా మీరు పెంటికోస్ట్ లాగా ఉందే, మీరు హల్లెలూయా స్తోత్రం అని చెప్తున్నారంటే పెంటికోస్టల్ అనేది డినామినేషన్ కాదు. పెంటికోస్ట్ అనేది యూదుల యొక్క పండగ, అది యూదా మతానికి సంబంధించిన పండగ అంతవరకే. కానీ క్రైస్తవత్వానికి యూదా మత పండగతో ఎటువంటి సంబంధం లేదు. పస్కాతో గాను, లేదా పూరీముతో గాను, లేకపోతే ఇంకేదైనా పండగలతో మనకు సంబంధం లేదు. మనం యూదా మతస్థులం కాదు, యూదా మతానికి మనకు సంబంధం లేదు. మనం యేసు యొక్క మార్గస్థులం, యేసు నడిచిన మార్గములో ముందుకు సాగేవాళ్ళం. మహిమలోకమునకు వెళ్ళినట్లుగా యేసు మనకు చూపించిన మాదిరి చొప్పున ఆయన అడుగుజాడలో మనం నడిచేవాళ్ళం అంతవరకే. కానీ ఒక మతం కాదు మనం. మతాలలో ఒక మతం అన్నట్టుగా మనం లేము. We are different by the grace of God, we are extraordinary by the grace of God, we are supernatural by the grace of God. స్తోత్రం. రాజులైన యాజక సమూహము అని పిలువబడింది. రాజులు కానటువంటి విశ్వాసుల సమూహం అని కాదు, రాజులైన యాజక సమూహం. రాజులకి అనాయింటింగ్ ఉంది, యాజకునికి అనాయింటింగ్ ఉంది, ప్రవక్తకి అనాయింటింగ్ ఉంది. రాజుకు, యాజకునికి, ప్రవక్తకి, ఈ ముగ్గురికి అభిషేకం ఉంటుంది. ఆర్డినేషన్, వాళ్ళ నియామకము అనేది ఆథెంటిక్గా జరిగేది, రహస్యంగా జరిగేది కాదు. ఉన్నటువంటి మూడు ప్రాముఖ్యమైన పోస్టులు రెండు పోస్టులు ఒక విశ్వాసికి ఇవ్వబడ్డాయి. ఏ పోస్టులు అవి? రాజులైన యాజ, royal priesthood. We are both king and priest. ఒక రాజుగా ఒక ప్రీస్ట్గా ఉండేటువంటి అవకాశం లేదు. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. వాటికన్ సిటీ యొక్క నాయకుడైనటువంటి వ్యక్తి పోప్, అక్కడ ఆయన మతస్థులైన వారందరికీ పెద్ద, ప్లస్ అదే సమయంలో ఆ దేశానికి, ఆ చిన్న స్టేట్కి లేకపోతే ఆ దేశానికి, కంట్రీకి ఆయన అధ్యక్షుడు, పొలిటికల్ అండ్ స్పిరిచువల్ లీడర్. మనము పొలిటికల్ అండ్ స్పిరిచువల్ అని నేను అనలేదు, మనం స్పిరిచువలే. చీకటిలో ఉన్నప్పుడు మనం స్పిరిచువల్ కాదు, ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చాం, మనం స్పిరిచువల్ అయ్యాం. మనం చేయడం వల్ల, ఏదో పనులు చేయడం వల్ల మనం స్పిరిచువల్ అయిపోయామని కాదు. మనల్ని ఆయన చీకట్లోంచి, చీకట్లో ఉన్న మనం చీకట్లో ఉండడానికి అలవాటు పడ్డాం, చీకటి నుంచి బయటికి రావడానికి ఇష్టపడలేదు. కానీ ఐగుప్తు చీకటిలో నుండి పాలు తేనెలు ప్రవహించే దేశపు వెలుగులోకి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. పాపపు లోకపు ఐగుప్తులో నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశము కన్నా శ్రేష్టమైనటువంటి పరలోకపు ఆ స్వాస్థ్యపు యొక్క వెలుగులోకి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. మనం ఉన్న చోటే లేవండి, ఇప్పుడు మనం మారిపోయాం, మనం మూవ్ అయిపోయాం, మనం కదులుతున్నాం. నెల్లూరు నుంచి విజయవాడకి వెళ్ళే బస్సు ఎక్కాం, బస్సు కదులుతుంది, అరవై డెబ్బై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్ల వేగంలో వెళ్తుంది. ఓ రెండు మూడు గంటల తర్వాత చూసాం, చూస్తే నెల్లూరు బస్ స్టాండ్లో ఉన్నాం అనుకోండి. ఏంటిది, రెండు మూడు గంటలు బస్సు ప్రయాణం చేసిందే, ప్రయాణం చేస్తే మళ్ళీ నెల్లూరు బస్ స్టాండ్లో ఉండడం ఏంటి అంటే, మనం ప్రయాణించినట్టు మనకు అనుభూతి కలిగింది, ప్రయాణించినట్టు మనకు భ్రమ కలిగింది. కానీ రెండు మూడు గంటలకి ఇంచుమించు నేను ఒంగోలు దాటాలి, నేను ఇంకా నెల్లూరులో ఉన్నానంటే ఏమని అర్థం? అనగా ఒక ప్రయాణంలో మనం ముందుకు సాగుతూనే ఉంటాం. ఒకవేళ నెల్లూరు టు విజయవాడ ఎక్కి నేను కాసేపటికో ఒక గంట సేపటికో రెండు గంటలకో నాయుడుపేట దగ్గర ఉన్నాను అనుకుందాం. ఇదేంటిది, ముందుకు వెళ్ళాల్సిన బస్సు వెనక్కి వెళ్ళింది ఏంటి? నేను విజయవాడ వెళ్ళాల్సిన వాడిని నాయుడుపేటకి ఎందుకు వెళ్ళినట్టు? ఎందుకు చెప్తున్నా అంటే, ఒక మూమెంట్లో మనం వెళ్తున్నప్పుడు, మనం కదలికతో జీవముతో ముందుకు సాగుతున్నప్పుడు మనం వెనక్కి వెళ్ళాం, మనం ముందుకే సాగుతాం. ఐగుప్తు నుంచి మళ్ళీ వెనక్కి ఎక్కడికి వెళ్ళారని కాదు, అరణ్యములోంచి ఐగుప్తుకి వెళ్ళాలనుకున్నారు. కానీ దేవుడు ఐగుప్తులో నుంచి అరణ్యంలో తీసుకొచ్చాడు. అరణ్యంలోనే ఆపివేసి, అరణ్యంలోనే అందరిని చంపేసి, అరణ్యంలోనే ఆలయం కట్టించి, మీకెందుకులేండి, ఇదే మీకు మీ పవిత్రమైనటువంటి లేకపోతే మీ స్వాస్థ్యం అని చెప్పేసి వాళ్ళని, నో, ఇది కాదు మీ స్వాస్థ్యం. ఐగుప్తు మీ స్వాస్థ్యం కాదు, అరణ్యం మీ స్వాస్థ్యం కాదు. మీ స్వాస్థ్యం ముందుంది, దాన్ని ఎవరు చూడలేదు, మీరెవరూ ప్రవేశించలేదు, మునుపెన్నడూ మీరు చూడనటువంటి, మునుపెన్నడూ మీరు వెళ్ళని. కాకపోతే మీ వాళ్ళు ఒక పన్నెండు మంది గోత్ర పెద్దలు పెద్దలు వెళ్ళారు. వాళ్ళకు నలభై రోజులు సంచారం చేసి వచ్చారు. దాని ఫలితంగా ఆ దేశాన్ని గురించి ఒక అవగాహన కలిగించారు. మోషేకి అవగాహన ఉంది, పన్నెండు గోత్ర పెద్దలకి వాళ్ళకి అవగాహన ఉంది. మిగతా వాళ్ళకి ఈ పదమూడు మందికి తప్ప పాలు తేనెలు ప్రవహించే దేశం గురించి ఎవరికి అవగాహన లేదు. కానీ అందరికీ ఆశ ఉంది. అందరికీ ఆశ ఉన్నప్పటికీ కొందరికి మాత్రమే, కొన్ని లక్షల మందికి ఆశ ఉంది, కానీ పదమూడు మందికి మాత్రమే అవగాహన ఉంది. అవగాహన ఉన్నటువంటి మోషే ప్రవేశించలేకపోయాడు. ఆశ కలిగినటువంటి వాళ్ళందరూ పది మంది ప్రవేశించలేకపోయారు. లేకపోతే కొన్ని ఓకే వాళ్ళలో ఇద్దరు మాత్రమే ప్రవేశించారు. ఆశ కలిగిన వాళ్ళు, అవగాహన కలిగిన వాళ్ళు కాదు, అరణ్య జీవితంలో యథార్థంగా జీవించిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే వాగ్దాన దేశంలో. అరే ఐగుప్తులో నువ్వు ఎలా ఉన్నావో తెలియదు నీకు. ఐగుప్తులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. అరణ్యంలో కొద్ది రెస్ట్రిక్షన్స్ వచ్చాయి, ప్రామిస్ ల్యాండ్లో మరిన్ని రెస్ట్రిక్షన్స్. సరే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాటిలో కన్నా లేదు, కానీ మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనం ప్రత్యేకమైన వాళ్ళం అని చెప్పడానికి ఈ స్టోరీ అంతా చెప్తున్నాను. ఒక ఐగుప్తులో నుంచి బయటికి వచ్చినటువంటి, ఐగుప్తులో ఉన్న వాళ్ళందరూ బయటికి రాలేదు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారు అంటే ఐగుప్తులో చచ్చిపోయినటువంటి ఇశ్రాయేలులు కొన్ని వేల మంది ఉన్నారు, లక్ష మంది కూడా ఉండొచ్చు, లక్షల మంది. కానీ ఇరవై లక్షల మంది జీవించిన వాళ్ళు బయటకు వచ్చారు. చచ్చిపోయిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు, వాళ్ళ సమాధులు అక్కడే ఉండిపోయారు, సమాధులు తోడుకొని తవ్వుకొని తీసుకొని రాలేదు. కానీ సజీవులుగా ఉన్నవాళ్ళు, ఆ మీదట సజీవులమైన మనము ప్రభువుని ఎదుర్కొనుటకు అని రాయబడింది. రెప్పపాటులో మనం మారుతాం, మారి ప్రభువుని కలుసుకుంటాం. ఆ మీదట సజీవులైనటువంటి ఐగుప్తీలు, ఐగుప్తీలు కాదు వాళ్ళు, ఇస్రాయేలీలే నాలుగు వందల ముప్పై అక్కడ ఉన్నారు కాబట్టి అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఇంచుమించు హాఫ్ జ్యూస్ అనో, హాఫ్ ఇజ్రాయలైట్స్ అనో, హాఫ్ ఈజిప్షియన్స్ అన్నట్టుగా భావించబడ్డారు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు. వాళ్ళు ఐగుప్తీల అరణ్యవాసుల. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నంత మాత్రాన వాళ్ళ ఉనికి ఐగుప్తీయుడు అనే ఉనికి కాదు. నలభై సంవత్సరాలు అరణ్యములో ఉన్నంత మాత్రాన వాడు అరణ్యవాసి అనే ఉనికి కాదు. మన పౌరస్థితి పరలోకమందున్నది. నువ్వు ఈ లోకం నెల్లూరులో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, విజయవాడలో ఉండొచ్చు, ఇంకెక్కడైనా ఉండొచ్చు. ఉంటూ ఉంటాం. ఈరోజు నేడు ఇక్కడ, రేపు ఎక్కడో ఎరుగని ప్రయాణం. ఎవరైనా అప్పుడప్పుడు నాకు కాల్ చేస్తుంటారు, ఏ సార్ ఎక్కడున్నారు? హైదరాబాద్లో. అదేంటిది, నిన్న మీరు నెల్లూరులో ఉన్నారు. నిన్న నెల్లూరులో ఉన్నాను అనేది వాస్తవం, ఈరోజు హైదరాబాద్లో ఉన్నాను అనేది వాస్తవం, రేపు ఇంకో చోట ఉంటాను అనేది కూడా వాస్తవం. అంతేగా. ఈరోజు ఇక్కడ ఉన్నామని ఈరోజు మనం ఇక్కడ ఉండొచ్చు, రేపు మనం ఫ్రీజర్ బాక్స్లో ఉండొచ్చు, ఎల్లుండి మనం సమాధిలో ఉండొచ్చు. ఎవరికి తెలుసు? Who knows? ఎలా జరుగుతుందో, మనం ఎక్కడుంటామో తెలియదు. మనల్ని దేవుడు ఎక్కడెక్కడికో తీసుకుని వెళ్ళాలని, నడిపించాలని, మనల్ని ఏవేవో ఎక్కించాలని ఆయన తప్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. నిన్న బహిరంగంగా జరిగిన కార్యం గురించి ఏంటిది? పబ్లిక్గా జరిగే కార్యాలు ఉంటాయి కొన్ని.
పౌలు గారు మూలన జరిగిన కార్యం కాదు అని చెప్పి ఎందుకది బహిరంగంగా జరిగిన కార్యం, మూలన జరిగిన కార్యం కాదు అంటే, ఇజ్రాయెల్ దేశము భూలోకంలో లేకపోతే ఆ గ్లోబ్లో మధ్య భాగంలో ఉంది కాబట్టి అది మూలన జరిగిన కార్యం కాదు అని చెప్తున్నారని వ్యాఖ్యానిస్తే తప్పే. జియోగ్రఫికల్గా ఇజ్రాయెల్ దేశం మధ్య భాగం ఉందో లేదో మరి నాకు తెలియదు, దానికి ఒక ప్రాధాన్యత ఉంది. బైబిల్లో దానికి ఒక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇజ్రాయెల్ దేశానికి ఒక ప్రాధాన్యత ఉంది. సరే, ఎందుకు ఏంటి అనే దాని గురించి కూడా మనం ఆలోచించడం లేదు. ఒకటి, కావలి వారు సైనికులు వారు ఎరిగి ఉన్నారు కాబట్టి ఎరిగిన కార్యం. రెండోది, స్త్రీలు మరియు శిష్యులు సాక్షులైన కార్యక్రమం. మూడోది వచ్చేసి కొందరు గ్రీసు దేశస్తులు గ్రహించిన కార్యము. నాలుగోది వచ్చేసి ఎక్కువ మంది ఎక్కువ మందికి కనబడిన కార్యం అది. ఆయన ఆరోహణమైపోతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఆయన ఒక మేఘము కొనిపోతుంది చూస్తున్నారు, కొనిపోయి కొనిపోయి కనబడకుండా పోయాడు. అప్పుడు ఎవరో వచ్చి ఇద్దరు మనుషులు వచ్చి, హలో ఏంటి మీరు ఆకాశం వైపు తేరు చూస్తున్నారు, అంత అవసరం ఏముంది అని చెప్పారు. అంటే ఏమని అర్థం? అక్కడ కొంతమంది పునరుత్థానుడై ఆరోహణుడైన ప్రభువుని చూశారు. లేదంటే మేము ఆయన చూసింది లేదు, ఆయన చచ్చిపోయి సమాధిలో ఉన్నాడు, ఆయన లేచింది లేదు, ఆయన చూసింది లేదు, ఆయన ఆరోహణం అయిపోయి ఇదంతా అబద్ధం అండి అనే అవకాశం లేదు. ఒకరు ఇద్దరు కాదు, యూదులకి ఐదు వందల మంది సాక్ష్యం అవసరం లేదు, ఇద్దరు ముగ్గురు సాక్షుల మీదట సంగతిని స్థిరపరచుకోవాలి, ఇద్దరు ముగ్గురు చాలు. ఇప్పుడు more than two or three అక్కడ ఉన్నారు, ఐదు వందల మందికి పైగా. ఐదు వందలు అని చెప్పడం లేదు, మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్. దేవుని స్తోత్రం. అనగా పునరుత్థానం అనేది పుక్కిటి పురాణం కాదు, యేసు ప్రభు యొక్క పునరుత్థానం వాస్తవం. సరే, దీనికి స్తోత్రం. ఈ పునరుత్థానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. యేసు పునరుత్థానాన్ని బట్టి యేసు క్రీస్తును విశ్వసించిన వానికి పునరుత్థానం ఉంది. ఆ పునరుత్థానాన్ని మనం ఆశ్రయించాలని ఎలాగైనాను ఏ విధము చేతనైనను పునరుత్థాన బలమును నేను ఎరుగు నిమిత్తం అని పౌలు గారు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయంలో అన్న మాట మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. What a power! The power of resurrection is the greatest power. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేస్తున్నావే అని పౌలుతో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను టీపీటీలోంచి the passion translation. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ అయినా ఆర్ఐవి అనగా రెన్నర్స్ ఇంటర్ప్రిటివ్ వర్షన్ అనేటువంటి ఒక కొత్త తర్జుమా రాబోతుంది. ఇప్పటికే కొద్దిగా తర్జుమాలు చేశారు. రిక్ రెన్నర్ అనేటువంటి దైవజనులు, మంచి దైవజనులు, ఇరవై సంవత్సరాలకు పైగా కష్టపడి వారు తర్జుమా తీసుకొని వస్తున్నారు, న్యూ టెస్టిమెంట్ తర్జుమా. ఒక రాబోయే రోజుల్లో దీన్ని పక్కన పెట్టేశాను కాదు, దీది అది తీసుకొచ్చి నేను ఇంగ్లీష్లో చదివే అవకాశం ఉంది. ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. Agrippa responsed responded. How he responded? In such a short time you are nearly persuading me to become a Christian. బాబు పౌలు సోదరుడా, ఇంత షార్ట్ టైంలో ఒక చిన్న ప్రసంగానికే నన్ను మార్చాలని చూస్తున్నావా? నన్ను కన్వర్ట్ చేయాలని చూస్తున్నావా? మత మార్పిడి చేయాలని చూస్తున్నావా? ఇంత షార్ట్ టైంలో నన్ను ఒప్పించాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదే అని అన్నట్టుగా అగ్రిప్ప అన్నాడు. అగ్రిప్పాని అడిగిన ప్రశ్న, సార్ మీరు నమ్ముతున్నారా లేదా? దానికి ఆన్సర్ మీరు నమ్ముతున్నారని నాకు తెలుసు అని ఇలా చెప్ ప్రశ్న ఆయనే వేసి జవాబు ఆయనే ఇచ్చేసరికి ఏంట్రా ఈడు నన్ను ఒప్పించుతాడేమో, ఈ ప్రసంగం ముగిసేలోపు నాలో పరివర్తన వచ్చేసి నాలో మారు మనసు వచ్చేసి నేను క్రైస్తవుని అవుతానేమో, లేదా అరణ్యంలో వెళ్తున్నటువంటి నపుంసకుడితో మాట్లాడగానే అదిగో నీళ్లు ఇచ్చే బాప్తిజం అని అడిగి బాప్తిజం తీసుకుని వెళ్ళిపోయినట్టుగా నన్ను ఏమన్నంత షార్ట్ టైంలో మారుస్తారా వీళ్ళు? బాబు ఇక వీటి గురించి అవగాహన లేని వాళ్ళైతే మారుతారు, కానీ నాకు అవగాహన ఉంది, నేను మారే అవకాశం లేదు. ఇంత షార్ట్ టైంలో why you are trying, why you are efforting me for me to change? నేను మారాలని ఎందుకు కోరుకుంటున్నావు? చదువుదాం, వాడుక భాషలో ఏముందో చదువుకుందాం.
అగ్రిప్ప, అంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చెయ్యాలనుకుంటున్నావా అని అన్నాడు.
అగ్రిప్ప, ఇంత సులభంగా, ఇది సులభంగా ఉందా ఏంటి? దీనికోసం ఎన్నో రోజులు ఎదురు చూశాడండి పౌలు. ఇంచుమించు రెండు సంవత్సరాలు ఫేస్తు రావడానికి ముందుగా ఎదురు చూడలేదా? తన విడుదల కోసం ప్రార్థన చేసి ఉండలేదా? సులభమైన కార్యమని అగ్రిప్పకు అనిపించవచ్చు, కానీ పౌలుకి అది సులభమైన కార్యంగా అనిపించలేదు. ఎన్ని సంవత్సరాల నిరీక్షణ ఫలితంగా తనకు ఇప్పుడు అవకాశం దొరికింది. ఒక అధికారి ముందు, అగ్రిప్ప ముందు మాట్లాడే అవకాశం దొరికింది. ఇంత సులభంగా అని ఎలా అనగలుగుతున్నాడు అతను? అంటే లోకల్ వాళ్ళు మీరు చేసే పని చేయండి, మీ యూదులు కావాలంటే సులభంగా కన్వర్ట్ చేసుకోండి, కానీ I'm sorry. ఒక సందర్భంలో పిలాతు అడిగాడు, నేను యూదుడు నా ఏమి? నేను యూదుడు కాదా బాబు, నీకు తెలుసు కదా అని మాట్లాడాడు. నువ్వు యూదుడు అయినా కాకపోయినా, రోమీయుడు అయినా కాకపోయినా నువ్వు మనిషివేగా, నువ్వు మాటలు విన్నవాడివే కదా, సత్యం గ్రహించే అవకాశం ఉన్నవాడివే కదా. ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. And Agrippa said to Paul, you almost persuade me to become a Christian. ఇంచుమించు నన్ను ఒప్పించినట్టు అయిపోయింది, నాకు కూడా కరెక్టే అనిపిస్తుంది, నాకు ఇది సత్యం అనిపిస్తుంది, నువ్వు చెప్పిన దాంట్లో అబద్ధం నాకు అనిపించడం లేదు, నేను మారదాం అనుకుంటున్నాను, మనసు మార్చుకుందాం అనుకుంటున్నాను, కన్వర్ట్ అవుదాం అనుకుంటున్నాను అన్నట్టుగా మాట్లాడాడు. ఇంచుమించు ఒప్పించేసావు కదరా బాబు, ఆయనేమో వెర్రివాడా అని సంబోధన చేసినప్పటికీ, వెర్రివాడా అని అరిచినప్పటికీ నేను అలా చేయడం లేదు. ఎందుకో మరి నా విషయంలో, నా భార్య సంగతి నాకు తెలియదు, బెర్నీకే బెర్నీస్ విషయం నాకు తెలియదు, కానీ నా నన్ను ఏదో ఒప్పిస్తున్నట్లుగా పరిశుద్ధాత్ముడు అక్కడ అతన్ని ఒప్పిస్తున్నట్లుగా ఉంది పరిస్థితి. మన టైటిల్ సులభమైన కార్యం. అది సులభమా కష్టమా? దానికి ఆన్సర్ చూడండి, పౌలు గారి సమాధానం. సార్ మీకు వందనాలు సార్, నా ప్రశ్నకు మీరు సమాధానం ఇచ్చారు, నాకు నచ్చింది. ఫేస్తు సార్ లాగా మీరు ఆవేశపడలేదు, అది నాకు నచ్చింది. కొన్నిసార్లు వారు ఆవేశపడ్డారంటే ఆయనకున్న టెన్షన్లు, రాజ్య బాధ్యతలు ఉంటాయి. మీరు అలాగని ఆయన ఆవేశపడిన ఆయన చెడ్డవాడనో, ఆవేశపడకుండా కూల్గా ఉన్న మీరు మంచోళ్ళనో లేదా నేనేం మాట్లాడడం లేదు. కానీ నేను ఒక విషయం చెప్పగలను, సులభంగానో దుర్లభంగానో, అనగా సులభంగానో కష్టంగానో, సులభంగాను అనగా సునాయాసంగానో శ్రమ పడిన తర్వాతో స్తోత్రం మీరు మారతారు. I know that you will change, I know that God will change. అయినా మీరు మారడమే సార్, దేవుడు మారుస్తాడు. నేను మార్చడమేం సార్, దేవుడు మారుస్తాడు. మీరు నన్ను మార్చలేరు, నేను మిమ్మల్ని మార్చలేరు. మనం ఎవరిని ఎవరో మార్చుకోలేము. మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనల్ని ప్రభు శక్తితో, ప్రభు యొక్క కృపతో, ప్రభు యొక్క సహాయంతో మనల్ని మనం మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. స్తోత్రం. లియో టాల్స్టాయ్ చెప్పినట్టు ఒక మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆయన చెప్పినట్టు మాట ఏంటంటే, ప్రతివాడు ప్రపంచాన్ని మార్చాలని చూస్తున్నాడు. ప్రతివాడికి ఇండియాని మార్చాలంటుంది, ప్రతివాడికి ఆంధ్రప్రదేశ్ని మార్చాలని, మా నెల్లూరు జిల్లాని మార్చాలంటుంది, లేకపోతే నెల్లూరు జిల్లాలో నెల్లూరులో మా శాంతినగర్ని మార్చాలంటుంది. ప్రతివాడు ప్రపంచాన్ని మార్చాలని చూస్తున్నాడు. ఎవడు తనను తాను మార్చుకోవాలని చూడటం లేదు. That is important. నిన్ను నువ్వు మార్చుకో. నీ పక్కనోడిని మార్చలేకపోవచ్చు, నీ భార్యను మార్చలేకపోవచ్చు, నీ భర్తను మార్చలేకపోవచ్చు, నీ బిడ్డలు మార్చలేక, అట్లీస్ట్ నిన్ను నువ్వన్నా మార్చుకోవచ్చు కదా. నిన్ను నువ్వు మార్చుకునే అవకాశం నీకుంది కదా. మనల్ని మార్చుకునే అవకాశం ప్రభు వాక్యాన్ని బట్టి, ప్రభు కృపను బట్టి మనకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట సులభమైన కార్యం. అవును, ఒకవేళ అది సులభమైన, ఈ ఈ క్రైస్తవుడిగా మారడం, ఇలాగా క్రైస్తవ రోమా ప్రభుత్వం లేకపోతే రోమా మతాన్ని వదిలిపెట్టి, లేకపోతే యూదా మతాన్ని కూడా పక్కన పెట్టేసి ఒకవేళ ఈ మార్గాన్ని అనుసరించాలనుకుంటే అది సులభమైనదా దుర్లభమైనదా? అనగా సునాయాసంగా ఉంటుందా లేకపోతే శ్రమతో కూడుకున్నట్టుగా ఉంటుందా అని ఆలోచిస్తే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. Is it an easy thing or a hard thing? అది ఎలాంటిది?
ఒకటి, అది సులభమైంది అని మనం ఆలోచిస్తూ దాంట్లో వచ్చి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం.
మేమందరమును నేలను పడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు? మునుకోలుకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
మేమందరము పడిపోయాం, మేమందరం కింద పడ్డాం. గాయాలైనయో లేదో మరి మనకు తెలియదు. మేమందరం కింద పడ్డాం, సడన్గా కింద పడ్డాం, ఊహించలేదు. కానీ కింద రాయబడింది పదహారు నుంచి పద్దెనిమిది వచనాల వరకు చూడాల్సిన, నువ్వు లేచి పడిన వారందరూ లేవాలి. పడిన వారు చెడిన వారు కాదు. పడిన వారు లేస్తే వాళ్ళు చెడిన వారిగా భావించే అవకాశం లేదు. ఒకవేళ పడిపోయిన వాళ్ళు పశ్చాత్తాపడి రేచారనుకోండి, మళ్ళీ రేస్ అయ్యారనుకోండి, ఫినిక్స్ పక్షిలాగా వాళ్ళు లేవగలిగారనుకోండి, వాళ్ళని చెడ్డవాళ్ళుగా భావించడానికి వీలేదు. పడిపోయిన స్థితిలోనే ఉంటే చెడ్డవారు. కానీ పడి లేచినప్పుడు పడిన వారిని లేపడానికి దేవుడు శక్తిమంతుడిగా ఉన్నాడు. నీతిమంతుడు ఏడు సార్లు పడినాను లేస్తాడు. ఏడే కాదు డెబ్బై సార్లు పడినా లేస్తాడు. స్తోత్రం. లేపగలిగిన వాడు ఆయన. ఒక వ్యక్తిని నీతిమంతుడిగా తీర్చిన వాడు ఒక వ్యక్తి పడిపోయినప్పుడు లేపడానికి సమర్థుడండి కాదా? నిన్ను నీతిమంతుడిగా తీర్చినవాడు నిన్ను పడినా నిన్ను ఎందుకు లేపలేడు? నీకు చెయ్యి ఇచ్చి నిన్ను ఎందుకు పైకి లేవనెత్తలేడు? నిన్ను లిఫ్ట్ ఎందుకు చేయలేడు? నీ తలను ఎందుకు పైకెత్తలేడు? ఆయన చేయగలడు. నిన్ను నీతిమంతుడుగా చేయడం, నీ ఆంతర్యములో నీతిని నీకు ఆపాదించడం జరిగించిన దేవుడు ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉన్న నిన్ను ఎందుకు లేపలేడు? Why can't he raise you up by holding your hand? ఆయన లేపగలడు. స్తోత్రం. ఒకటో విషయం, మొట్టమొదటి విషయం, పడి లేచినంత సులభమైన కార్యం అది. ఒక చోట పడ్డాం, ఏమైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూసి అటు ఇటు చూసి లేచి ఎవరు చూడలేదు దేవుని స్తోత్రం అనుకుంటాం. పడిపోయారని పరిహాసం చేస్తారనే ఉద్దేశంతో దేవుని స్తోత్రం దుమ్ము దులుపుకొని నన్ను ఎవరు చూడలేదండి అని మనం అనుకుంటాం. చూసారా, మనం పడిపోవాలి అని కొంతమంది ఎదురు చూస్తుంటారు. వీడు పడాలి, వీడు దెబ్బతినాలి, వీడు గాయపరచబడాలి, వీడు అంతమైపోవాలి, అంతేగా చూసేది. ఆ చూస్తాం ఎన్ని రోజులు కార్యక్రమాలు చేస్తారో అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతకాలం టీవీ ప్రోగ్రాం చేస్తారు, పెద్ద పెద్దోళ్ళు చేసి మానేశారండి. అవును వాస్తవమే, పెద్ద పెద్దోళ్ళు చేసి మానేసి ఉండొచ్చు. పరిచర్య ఎంతకాలం చేస్తాం చూస్తా ఉన్నారు, ముప్పై సంవత్సరాలు అయింది ఇప్పటికీ. నువ్వు నువ్వు ఎలా చేస్తావో చూస్తాం. కొంతమంది నీ గురించి మాకు అలా దర్శనం వచ్చింది, ఇలా దర్శనం వచ్చింది, నువ్వు మధ్యలో ఆగిపోతావు అని. మరే బాబు, నువ్వు అనుకోవడం మీద నేనే అనుకుంటున్నాను, నేను మధ్యలో ఆగిపోతాను అనుకుంటున్నాను. నేను నేను చేయలేను, నా వల్ల కాదు ఇది, కానీ దేవుడు చేయిస్తున్నాడు. ఒకవేళ నేను నిల నేను నా సొంత జ్ఞానాన్ని బట్టి చేసింటే చూసారా అని నేను గర్వించే అవకాశం ఉంది. నేను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వల్ల ఉన్నాను. మీరు ఏమై ఉన్నారో అది దేవుని కృప వల్ల ఉన్నారు. ఇదంతా నా తెలివితేటల వల్ల అండి, ఇదంతా నేను బాగా చదువుకున్నాను కాబట్టి అండి, ఇది బాగా మా తల్లిదండ్రులు అందరూ దీని వల్ల నో. నువ్వు ఏమై ఉన్నావో అది దేవుని కృప వల్ల ఉన్నావు. What you are is by the grace.
స్తోత్రం, హల్లెలూయా. నేను అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డానండి, అందుకే నాకు ఏదైనా ప్రతిఫలం ఇవ్వండి, రివార్డులు అవార్డులు ఇవ్వండి అని అనలేదు. అయినను నాతో కూడా ప్రయాసపడింది దేవుని కృపే. స్తోత్రం, హల్లెలూయా. Grace in your life. ఒక ఘోర పాపి జీవితంలో గ్రేస్ను మనం అర్థం చేసుకోవాలి. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఐదు మరి ముప్పై మూడు వచనాలు చూస్తే, పేతురును చదవాల్సిన అవసరం లేదు, పేతురును పిలిపించుకోమని చెప్పాడు. క్రైస్తవునిగా మారడం, క్రైస్తవత్వంలో చేరడం, క్రీస్తు అనుచరుడిగా మారడం ఒక సేవకుడిని పిలిపించుకున్నంత సులభమైన కార్యం. ఒకటి పడి లేచినంత సులభమైన కార్యం. పడడం సులభమైన కార్యమే, లేవడం కూడా సులభమైన, లేపడం ఆయనకు సులభమైన కార్యమే. రెండోది, ఒక వ్యక్తిని పిలిపించుకునేంత, ఒక ప్రభు సేవకుని పిలిపించుకునేంత సులభమైన కార్యం. సూక్ష్మములోనే మోక్షం. క్రైస్తవుని కావాలంటే ఏం చేయాలి? ఓమో, అది బిగ్ ప్రాసెస్ అండి, మీ వల్ల కాదండి. నో అగ్రిపరాజా, it's easy. ఆంతర్యములో మార్పు సంబంధించింది కాబట్టి దానికోసం అనేక రోజుల సాధన చేయాల్సిన అవసరం లేదు. It's an easy. సూక్ష్మములోనే మోక్షం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూడాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఉంది కనుక. లూదియ యొక్క కన్వర్షన్ గురించి మనం చూస్తున్నాం. ఒకటి పౌలు యొక్క కన్వర్షన్ చూసాం, అది పడి లేచినంత సులభమైంది. రెండవది కొర్నేలు యొక్క కన్వర్షన్ చూసాము, అది ఒక వ్యక్తిని పిలిపించుకున్నంత సులభమైన కార్యం. మూడవది లూదియ యొక్క కన్వర్షన్ మనం ఆలోచిస్తే అది పలికేంత సులభమైన కార్యం, మాట్లాడగలిగినంత సులభమైన కార్యం. పే పౌలు వారితో మాట్లాడుతున్నాడు. ఆ మాటలందు ఆ స్త్రీ లక్ష్యం ఉంచింది. లక్ష్యం ఉంచడం వల్ల రక్షింపబడింది. రక్షింపబడడం వల్ల తన ఇంటి వారందరినీ తీసుకొచ్చింది. వారు రక్షణ పొందారు, వారందరూ బాప్తీసం పొందారు. అక్కడ సంఘం ఆరంభించబడింది. వాళ్ళ ఇంట్లో చరిత్ర చెప్తుంది ఫిలిప్పీ పట్టణంలో, దాంట్లో వెళ్ళలేదు మనం ఇప్పుడు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, జైలర్ యొక్క, ఆ జైలు అధికారి యొక్క కన్వర్షన్.
అందుకు వారు అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము.
పౌలు సేవలు చెప్తున్నారు, ప్రార్థించి ఒక ప్రళయం లేకపోతే ఒక అనుకోని సంఘటన జరిగింది, ఒక భూకంపం కలిగింది. దాని తర్వాత పరిస్థితులని కాస్త సద్దుమణిగిన తర్వాత ఆయన చెప్తున్న విషయం, అప్పుడు వారు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందాలంటే, నీకు రక్షణ లేదు, నీ భార్యకి రక్షణ లేదు, నీ బిడ్డలకి రక్షణ లేదు, నీ కుటుంబస్తులు రక్షింపబడాలి అంటే ఏం చేయాలి?
రక్షణ పొందాలి. యేసు
పుణ్యకార్యాలు చేయి, టెంకాయ, పూలు, పండ్లు, కాయ, కర్పూరాలు తీసుకున్నావు, ఇవన్నీ కాదు. నువ్వు నీ ఇంటి వారు రక్షణ పొందని దశం భాగం ఇవ్వు. నో. ఏం చెప్పాడు? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము.
విశ్వాసము అనేటువంటి ఆ తాళపు చెవి ద్వారా రక్షణ అనేటువంటి ఇంట్లోకి నువ్వు ప్రవేశిస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది పశ్చాత్తాపపడేంత సులభం. అవును, నేను వాళ్ళని కొట్టాను, పౌలు సీలను కొట్టాను, గాయపరిచాను. కానీ ఆ పశ్చాత్తాపంతో అతను గాయాలను కడిగాడు. జైలు భోజనం తిన్న ఆ రాత్రి రెండు భోజనాలు తిన్నారు వాళ్ళు. జైలు భోజనం, జైలు అధికారి ఇంటి భోజనం. జైలు ఏంటి భోజనం ఈరోజు కూడా ఇంతేనా, ఎప్పుడు ఇంకెంతేనా, ఇంకెన్ని రోజులు అనుకుంటున్నారు. కానీ ఆ రోజు రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత జైలు అధికారి ఇంట్లో శ్రేష్టమైన భోజనం చేశారు. అధికారుల భోజనం నువ్వు తింటావు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సులభమైన కార్యము రక్షించబడటం, అదేదో కష్టమైన కార్యమని భావించాల్సిన అవసరం లేదు. నువ్వు సులభంగా రక్షింపబడవచ్చు. నువ్వు సులభంగా రక్షింపబడాలని దేవుని చిత్తం. సూక్ష్మంలోనే మోక్షం. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని రక్షణ పొంది రక్షణ ఆనందంలో ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.